ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సుపరిచితమైనటువంటి వ్యక్తి పగడాల ప్రవీణ్ కుమార్ గారు. ఈ దినమందు మరి పగడాల ప్రవీణ్ గారి యొక్క జన్మదినము. అన్నను బట్టి నేను బాధపడుతున్నాను, ఒక విధంగా సంతోషిస్తున్నాను. ఆయన బతుకున్నప్పుడు చేసినటువంటి సేవ, ఆయన బతుకున్నప్పుడు చేసినటువంటి కృషి అంతా కూడా ఆయన చనిపోయిన తర్వాత ఎక్కువ మందికి తెలియజేయబడింది. బతికున్నప్పుడు ఆయన అంతగా తెలియదు క్రైస్తవ ప్రపంచానికి కూడా. చనిపోయిన తర్వాత ఆయన గురించి ప్రబలింది ఉద్యమముగా. చాలా గ్రేట్. చనిపోయి కూడా ఆయన గొప్పగా సువార్త చేశాడు. ఇంకొక విషయం ఏంటంటే, ఆయన జన్మదిన వేడుక సందర్భంగా చెప్తున్నాను, ఆయన మీద పడింది కేవలం నింద, అనుమానం మాత్రమే. దాంట్లో 100కు 100% వాస్తవం లేదు. క్రియేట్ చేస్తారు అంతే. ఆయన తాగల, ఆయన కావాలని చంపారు. కానీ ప్రభు హతసాక్షిగా మార్చబడ్డాడనేది ఒకటి విశ్వసించండి. తప్పకుండా ఆయన ఆత్మ శాంతి కురుస్తుందని ఆశిస్తున్నాం. ప్రభు మందిరానికి చేరిందని విశ్వసిస్తున్నాం. అలా బంధుమిత్రులకి బాధతో తెలియజేస్తున్నాము. అమ్మ, ప్రభు మందిరంలో మీ వారి యొక్క ఆత్మ ఉంది, చింతించకండి. మీ కుటుంబానికి మంచి దీవెన ఆశీర్వాదం వచ్చిందని ఆశిస్తున్నాం. మరొకసారి wish happy birthday Pagadala Praveen అన్న.